Preview.
అందరికీ నమస్కారం అండి. Good morning everyone. ఈరోజు 10 రూపాయల అక్రమ వడ్డీ కేసుకు సంబంధించిన అరెస్ట్ వివరాలు మీకు తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సుమారు 20 రోజుల క్రితం, 20-25 డేస్ అగో ఒక వీడియో మనకి చాలా వైరల్ అవుతుంది. ఆ వీడియోలోని మనకేం కనిపిస్తుంది అంటే, ఈ అధిక వడ్డీ వసూలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఫ్యామిలీని బాగా హెరాస్ చేస్తూ, ఆ హెరాస్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆ వీడియో తీసి దాన్ని మనకి వైరల్ చేసి చిన్నపిల్లలు ఏడుస్తూ చాలా ఇబ్బందికరంగా కనిపించే ఆ వీడియో మనకి వైరల్ అవుతుంది. ఆ వీడియో మనకి తెలిసిన వెంటనే, మనకి సమాచారం వచ్చిన వెంటనే ప్రాథమిక విచారణ మేరకు మనం కేసు రిజిస్టర్ చేశాము. అండర్ క్రైమ్ నెంబర్ 142/2025 ఈ కేసు రిజిస్టర్ చేయడం ఇమీడియట్గా జరిగింది. ఇది జరిగిన తర్వాత ఈ కేసుకు సంబంధించిన నిందితులను చాలా వరకు అరెస్ట్ చేశాము, ఎక్సెప్ట్ వన్ పర్సన్. ఈ కేసులో సంబంధించిన ప్రధాన నిందితుడు Erikala Raja alias Sake Rajasekhar, age 33 years, son of Sake Thimmanna, resident of LCK Puram, Dharmavaram. ఈ వ్యక్తి ఆ టైంలో ఈ అరెస్టులని, ఈ రిమాండ్లని చూసి భయపడి పారిపోతాడు. సో ఈ విషయంలో ఇంకొంచెం గట్టిగా దర్యాప్తు చేసి, ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ముమ్మరంగా చేసి ఇతన్ని ట్రాప్ చేసి ఇప్పుడు మనము అరెస్ట్ కొత్తపేట ఆర్చ్ దగ్గర ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నిందితుడి యొక్క ఫర్దర్ వివరాలు మీకు కొన్ని తెలియజేస్తాను. ఇతనికి ప్రీవియస్గా కూడా క్రిమినల్ నేపథ్యం ఉన్నది. మర్డర్ కేసులో ఉన్నాడు. వడ్డీ వ్యాపారాలకు సంబంధించిన కేసులో కూడా ఇతని మీద కేసెస్ ఆల్రెడీ బుక్ అయి ఉన్నాయి. ఇతని మీద మనం కానీ చూసుకుంటే ఒక రౌడీ షీట్ కూడా ఉంది. రౌడీ షీట్ 731A rowdy sheet కూడా ఇతని మీద ఉందండి. సో ఇతనికి సంబంధించిన ప్రీవియస్ కేసెస్ కూడా హిస్టరీ మీకు పొందుపరచడం జరిగింది. అరౌండ్ 6 కేసెస్ ఉన్నాయి. 589/2021 అంటే 2021 నుంచి చూసుకుంటే మనకి ఇప్పటిదాకా అరౌండ్ 6 కేసెస్ ఉన్నాయి. ఇందులో మర్డర్ కేసెస్ ఉన్నాయి, ఈ డబ్బులకు సంబంధించిన కేసెస్ ఉన్నాయి. వీటన్నిటిని లిస్ట్ మీకు ఇవ్వడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించిన ఈ ప్రధాన నిందితుడిని మనం అరెస్ట్ అయితే చేసాము. ఈ అరెస్ట్ చేసిన తర్వాత మీకు ఈ కేసుని చూస్తే ఇది మనకి ఒక సామాజిక సమస్యని చూపిస్తూ ఉన్నది. డబ్బులు అనేది ఎవరికి ఏ వ్యక్తికైనా కూడా ఇన్ జనరల్గా ఏదో ఒక సమయంలో డబ్బుల యొక్క అవసరం వస్తుంది. అది టైంలోని ఆ డబ్బులు మనం బ్యాంక్లో నుంచి తెచ్చుకోవచ్చు, ఫ్రెండ్స్ నుంచి అన్నా తెచ్చుకోవచ్చు, ఇలా వడ్డీ వ్యాపారం దగ్గర తీసుకోవచ్చు. బట్ ఇలాంటి సిట్యువేషన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ, ఈ సిట్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటూ కొంతమంది వడ్డీ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఎక్కువ వడ్డీలు వసూలు చేస్తూ, ధర్మ వడ్డీ అనే 2 రూపాయల వడ్డీ లాంటిది కాకుండా 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ, 15 రూపాయల వడ్డీ అని స్టార్ట్ చేసి వాళ్ళ సిట్యువేషన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ వాళ్ళని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఆ వడ్డీ ఎప్పుడైతే తీసుకుంటారో, తీసుకున్న తర్వాత ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తులు ఆ తర్వాత వడ్డీని చెల్లించలేని సిట్యుయేషన్ వస్తుంది. ఆ సిట్యుయేషన్ వచ్చినప్పుడు వాళ్ళని చాలా ఇబ్బందికి గురి చేస్తూ, వాళ్ళ ఇంటి దగ్గరే తిష్టేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని బాధ పెడుతూ, వాళ్ళ ఇంట్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ముందు వీళ్ళ పరువు తీస్తూ ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఇది ఒక కల్చర్గా స్టార్ట్ అవడం వల్ల దీన్ని మనం ఒక సామాజిక సమస్య కింద గుర్తించాలి, గుర్తించడం కూడా. And this is not the first time he's being sent to remand. In fact ఈ పర్సన్నే మనము అరౌండ్ 2 months back నేను ప్రీవియస్గా కూడా రిమాండ్కి పంపించినాను. బట్ బయటకు వచ్చిన తర్వాత ఈయన పద్ధతులు మానుకోలేదు. అండ్ ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా ఉండడానికి ఇంకా స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవాలని మాకు అర్థమైంది. ఎస్పీ గారి ఆధ్వర్యం మేరకు ఈ ప్రజెంట్ డిస్పెన్సేషన్ యొక్క ఆలోచనల మేరకు ఈ స్ట్రిక్ట్ చర్యలు ఇంకొంచెం పెద్దగా చేయడానికి what we have done is ఆయనకు సంబంధించిన అసెట్స్, ఇప్పుడు ఈ 10 రూపాయల వడ్డీ అధిక వడ్డీల ద్వారా అతను సంపాదించిన ఆస్తుల యొక్క వివరాలను మనం తెలుసుకొని సుమారు కోటి రూపాయలు మార్కెట్ వాల్యూ విలువ చేసే ఆయన ఆస్తులను మనం ఫ్రీజ్ చేస్తూ కోర్టుకు పెట్టడం జరిగింది. వాటికి కోటి రూపాయలు విలువ చేసే మార్కెట్ వాల్యూ ఉన్న ల్యాండ్ ఆ రిజిస్ట్రేషన్ పత్రం సీజ్ చేసాము. దానికి సంబంధించి ఒక ఫోన్ సీజ్ చేసాము. సుమారు 10 lakhs worth promissory notes ఏవైతే ఇతని దగ్గర ఉన్నాయో అవి కూడా సీజ్ చేసాము. దానితో పాటు అతని దగ్గర ఉన్న క్యాష్ కూడా సీజ్ చేసాము. వీటన్నిటిని కూడా మనం సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. సో ఇంత స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవడానికి కారణము ఏంటంటే ఈ కల్చర్ ఏదైతే ఉందో, ప్రజల్ని హింసించి డబ్బులు వసూలు చేసే కల్చర్ ఏదైతే ఉందో, ఈ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కానీ ఈ జిల్లా నుంచి కానీ కంప్లీట్గా మనం దీన్ని ఎరాడికేట్ చేసి జీరో చేయాలనే ఉద్దేశంతో ఇంత స్ట్రిక్ట్ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడితో ఆగకుండా ఫర్దర్గా కూడా what we will do is based on the crime history, ఇతని పాత క్రైమ్స్ బట్టి మనం ఏం చేస్తామంటే అతని పీడీ యాక్ట్కి ఎలిజిబుల్లా, ఎక్స్టర్న్మెంట్కి ఎలిజిబుల్లా అని చూసి ప్రస్తుత వ్యక్తి అయితే రెండింటికి ఎలిజిబుల్, దానికి సంబంధించి అతని ఊరు విడిచి బహిష్కరణ చేయించడం జరుగుతుంది. ఇది అనే కాకుండా వీటిలో ఇన్వాల్వ్ అయిన మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిగిలిన అధిక వడ్డీ వసూలు చేసే వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఇదే విధంగా మీ పాస్ట్ క్రైమ్ హిస్టరీని బట్టి, మీ నడవడికను బట్టి, మీరు తీసుకున్న మీరు చేసే పనులు బట్టి మీ మీద కూడా ఇలాంటి యాక్షనే తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. దానివల్ల ప్రజలకి ఒక విన్నపం.